ఇస్మార్ట్ జోడీలో మొదటి ఎలిమినేషన్ విషయంలో అమర్ అలాగే తేజులకు అన్యాయం జరగబోతోందంటే అవునని తెలుస్తుంది. అయితే ఇక్కడ మనం చూసినట్టయితే చాలామంది పర్ఫార్మెన్స్ బాగోలేనప్పటికీ కూడా ఫస్ట్ వీక్ అమర్ తేజుని ఎలిమినేట్ చేసేయాలని ఇస్మార్ట్ జోడీ హోస్ట్ ఓంకార్ భావించినట్టు అర్థమవుతుంది. నిజానికి ఆదిరెడ్డి, కవిత ఇద్దరి జంటని తీసేయాలని చాలామంది అనుకుంటున్నారు. అయితే వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా అనుకున్నంత గొప్పగా లేదని అర్థమవుతుంది. కానీ వాళ్ళని వదిలేసి ఈ వారం అమర్ అలాగే తేజుని తీసేయాలన్న ప్లాన్‌లో ఉన్నారు. నిజంగా అలా గనక తీస్తే మాత్రం ఈ షో సగానికి సగం ఫ్లాప్ అయిపోయినట్టని చెప్పొచ్చు. ఎందుకనంటే అసలు ఆ షోకే ఆయువుపట్టు అమర్, తేజు. ఎందుకంటే వాళ్ళిద్దరిది ఒక క్యూట్ పెయిర్. అమర్, తేజు మాత్రమే కాదు ఫ్రెండ్స్, ఇంకా చాలా మంచి అంటే లాస్య, మంజు కానీ వీళ్ళు మంచి పెయిర్ అనమాట. సో వాళ్ళనే ఉంచాలి ఈ షో ముందుకు నడవాలి అంటే. నిజంగా ఈ వారం గనక అమర్, తేజు ఎలిమినేట్ అయితే మాత్రం అంతకన్నా ఘోర అన్యాయం మరొకటి ఉండదు.